నమస్కారం. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన, ఎప్పుడూ చర్చల్లో ఉండే సంస్థ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
అదే Rashtriya Swayamsevak Sangh, అంటే RSS.
అవును.
100 ఏళ్ల క్రితం ఎక్కడో నాగపూర్లో కొద్దిమందితో మొదలైంది. ఇప్పుడు చూస్తే ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థల్లో ఒకటి అంటున్నారు.
నిజమే.
దేశ రాజకీయాల్లో కూడా దాని ప్రభావం చాలా ఉందని అంటారు. ఇటీవల శతాబ్ది ఉత్సవాలు కూడా జరిగాయి కదా?
అవునవును, వందేళ్ల ఉత్సవాలు.
కాబట్టి ఈ సంస్థ చరిత్ర ఏంటి, దాని నిర్మాణం ఎలా ఉంటుంది, వాళ్ల ఆలోచనలు అంటే భావజాలమేంటి, సమాజంపై రాజకీయాలపై దాని ప్రభావం ఎంత ఉంది, ఇలాంటి విషయాలు మనం సేకరించిన వివరాల ఆధారంగా చర్చిద్దాం.
తప్పకుండా. RSS ప్రయాణం చూస్తే ఒక శతాబ్ద కాలంలో ఎన్నో మలుపులున్నాయి. మొదట్లో చాలా చిన్నగా మొదలైంది. తర్వాత ఎన్నో విమర్శలు, వివాదాలు ఎదుర్కొంది. చివరికి ప్రభుత్వాలు నిషేధించినా కూడా నిలబడింది.
అవును.
ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి అదే మూలం అని కూడా చాలామంది అంటారు. కాబట్టి అసలది ఎలా పుట్టింది, దాని నిర్మాణం ఏంటి, వాళ్ళు దేన్ని నమ్ముతారు అనేది అర్థం చేసుకోవడం ముఖ్యం.
సరే, అయితే సరిగ్గా 100 ఏళ్ల వెనక్కి వెళ్దాం. 1925 విజయదశమి రోజు నాగ్పూర్లో డాక్టర్ కేశవ్ బలరాం హెడ్గేవార్ దీని మొదలుపెట్టారు.
అవును.
అప్పుడు ఆయనతో పాటు కేవలం కొద్దిమందే ఉన్నారట కదా, యువకులు?
అవును, కొద్దిమంది యువకులే.
అసలు అప్పటి పరిస్థితుల్లో వాళ్ళని కదిలించిన ఆలోచనేంటి? ఎందుకు మొదలుపెట్టారు?
దానికొక నేపథ్యం ఉంది చూడండి. డాక్టర్ హెడ్గేవార్ గారు అంతకుముందు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు.
ఓ, అలాగా.
అవును. 1921లో బ్రిటిష్ వాళ్లకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే ఆయన్ని విదర్భలోని అకోలా జైల్లో వేశారు, ఒక సంవత్సరం పాటు.
అప్పట్లోనే?
ఆ జైల్లో ఉన్నప్పుడు అక్కడున్న మిగతా దేశభక్తులతో ఆయన చాలా చర్చలు జరిపారట. ఆ చర్చల నుంచే RSS ఆలోచన పుట్టిందని అంటారు.
అంటే ఆ చర్చల్లో ఏం తెలిసిందాయనకి?
ఆయన ముఖ్యంగా గమనించింది ఏంటంటే, మన హిందూ సమాజంలో అనైక్యత ఉంది, క్రమశిక్షణ లోపించింది. ఇవే దేశం బలహీనపడటానికి కారణమని ఆయన గట్టిగా నమ్మారు. అందుకే దేశాన్ని మళ్లీ బలంగా నిర్మించాలంటే ముందు వ్యక్తుల్ని తీర్చిదిద్దాలి, వారిలో దేశభక్తి, క్రమశిక్షణ నింపాలి అని అనుకున్నారు. హిందుత్వం అనేది కేవలం మతం కాదు, అదొక జీవన విధానం, భారతీయ సంస్కృతి అని చెప్పాలనుకున్నారు.
అంటే వ్యక్తి నిర్మాణం ద్వారా రాష్ట్ర నిర్మాణం అన్నమాట.
సరిగ్గా అదే. ఒకే దేశం, ఒకే జాతి అనే భావన, మన దేశం కోసం, మన ధర్మం కోసం, మన ప్రజల కోసం పనిచేయాలనే తపన దీనికి పునాది అయ్యాయి.
బిందువుగా మొదలై సింధువుగా మారింది అంటారు కదా, అది దీనికి సరిగ్గా సరిపోతుందనిపిస్తోంది.
అవును.
స్వయం సేవకులు అంటారు కదా వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ సిద్ధాంతాల మీద వాళ్లకుండే నమ్మకం, ఇదే RSS బలమనిపిస్తోంది.
నిజమే.
ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, అధికారికంగా మెంబర్షిప్ రికార్డులు గానీ ఐడి కార్డులు గానీ ఏమీ ఉండవట. అయినా కూడా 100 ఏళ్లుగా ఆగకుండా పని చేస్తూనే ఉంది. ఇది ఎలా సాధ్యం?
అవును, అదే దాని ప్రత్యేకత. దాని నిర్మాణం చాలా విలక్షణమైనది. బహుశా దాని విజయానికి అదే కారణం కావచ్చు.
ఎలాగా?
అంచనాల ప్రకారం చూస్తే ఇప్పుడు దాదాపు కోటి మంది క్రియాశీల స్వయంసేవకులున్నారని అంటారు.
కోటి మందా?
అవును. దేశవ్యాప్తంగా చిన్న చిన్న పల్లెటూళ్లలో కూడా రోజూ లేదా వారానికొకసారి లేదా నెలకొకసారి ఇలా దాదాపు 45 లక్షల శాఖలు జరుగుతాయట.
శాఖలు అంటే మీటింగ్స్ లాంటివా?
అవును, సమావేశాలు. ఈ శాఖల ద్వారానే వాళ్ళ సిద్ధాంతాలు, కార్యకలాపాలు జనాల్లోకి వెళ్తాయి. అంతేకాదు, విద్యార్థులు, కార్మికులు, రైతులు, మహిళలు, గిరిజనులు ఇలా సమాజంలో వేర్వేరు వర్గాల కోసం పనిచేయడానికి దాదాపు 50 అనుబంధ సంస్థలున్నాయి.
ఆ, వాటినే సంఘపరివార్ అంటారు కదా?
అవునవును, సంఘ పరివార్. ఇవన్నీ RSS ఆలోచనలను వేర్వేరు రంగాల్లోకి తీసుకెళ్తాయి. ఇంకా సుమారు 5,000 మంది ప్రచారకులున్నారు.
ప్రచారకులు అంటే?
అంటే వాళ్ళు పూర్తి సమయం సంస్థ పనికే కేటాయిస్తారు. పెళ్లి చేసుకోకుండా కుటుంబ జీవితాన్ని వదిలేసి దేశ విదేశాల్లో సంస్థ పనికోసమే ఉంటారన్నమాట.
ఓ, ఫుల్ టైమర్స్ లాగా.
అంతే. వీళ్ల నెట్వర్క్ కేవలం మన దేశంలోనే కాదు, అమెరికా, ఇంగ్లండ్, జపాన్, కెన్యా ఇలా దాదాపు 50 దేశాల్లో వేరే వేరే పేర్లతో పనిచేస్తోంది.
అంటే విదేశాల్లో కూడా ఉన్నారా?
ఉన్నారు. ఉదాహరణకు హిందూ స్వయం సేవక్ సంఘ్ అని పిలుస్తారు కొన్ని చోట్ల. అక్కడ కూడా సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇంత పెద్ద నెట్వర్క్ ఉంది కాబట్టే ఇది ప్రపంచంలోనే అతి పెద్ద స్వచ్ఛంద సంస్థల్లో ఒకటిగా పేరుపొందింది.
ఇంత పెద్ద నిర్మాణముంది సరే, మరి ఆ శాఖల్లో, ఆ మీటింగ్స్లో అసలు ఏం చేస్తారు? కేవలం డ్రిల్, వ్యాయామం మాత్రమేనా?
లేదు లేదు, కేవలం శారీరక శిక్షణ మాత్రమే కాదు. శాఖ కార్యక్రమం చాలా పద్ధతిగా ఉంటుంది. రోజువారీ శాఖ అయితే దాదాపు ఒక గంట సేపు ఉంటుంది.
ఏం చేస్తారు ఆ గంటలో?
మొదట వాళ్ళ కాషాయ ధ్వజానికి వందనం చేస్తారు. తర్వాత ఆసనాలు, యోగా, సూర్యనమస్కారాలు, కొన్ని మన దేశీయ క్రీడలు, ఆటలు ఆడతారు. కర్రసాము లాంటివి కూడా నేర్పిస్తారు.
ఓకే, ఇదంతా ఫిజికల్ ట్రైనింగ్.
అవును. కానీ అంతే ముఖ్యంగా బౌద్ధిక్ అని పిలిచే కార్యక్రమాలు కూడా ఉంటాయి. అంటే మేధోపరమైనవి.
అంటే లెక్చర్స్ లాంటివా?
లెక్చర్సు, చర్చలు ఉంటాయి. మన భారతీయ చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలు, ఇప్పుడు దేశంలో జరుగుతున్న విషయాలు వీటిపై మాట్లాడుకుంటారు. దేశభక్తి గీతాలు పాడతారు. ఒకరికొకరు పరిచయాలు పెంచుకోవడం, బంధాలు బలపడటం కూడా ఒక ఉద్దేశం. చివరిగా ప్రార్థనతో నమస్తే సదా వత్సలే మాతృభూమే ఆ రోజు శాఖ ముగుస్తుంది. ఈ క్రమశిక్షణ, ఈ సైద్ధాంతిక శిక్షణే కార్యకర్తలను సంస్థకు అంత కట్టుబడి ఉండేలా చేస్తాయి అని అంటారు.
ఈ శారీరక బౌద్ధిక శిక్షణతో పాటు మీరిందాక సేవా కార్యక్రమాలు అన్నారు. వాటి గురించి కూడా మనం తరచుగా వింటూ ఉంటాం కదా. ముఖ్యంగా ఎక్కడైనా వరదలు, భూకంపాలు వస్తే వీళ్లు ముందుంటారని. అప్పుడు చాలా దారుణమైన పరిస్థితి.
ఆ సమయంలో వారికి క్యాంపులు పెట్టడం, తిండి, బట్టలివ్వడంలో స్వయంసేవకులు చాలా కీలక పాత్ర పోషించారు. అప్పట్నుంచి ఇప్పటిదాకా 1962 చైనా యుద్ధమైనా, 1971 పాక్ యుద్ధమైనా గుజరాత్ భూకంపం, ఒరిస్సా తుఫాను, ఉత్తరాఖండ్ వరదలు, కేరళ వరదలు.
ఆ మధ్య కరోనా టైంలో కూడా చాలా యాక్టివ్గా కనిపించారు.
అవును, కరోనా మహమ్మారి సమయంలో కూడా స్వయంసేవకులు చాలా సేవ చేశారని వార్తలొచ్చాయి. ఎక్కడైనా రైలు ప్రమాదాలు జరిగితే ప్రభుత్వ సహాయ బృందాలు వెళ్లే లోపే వీళ్లు వెళ్లి సహాయం అందించిన సందర్భాలు కూడా ఉన్నాయట. ఈ సేవకు చాలాసార్లు ప్రశంసలు కూడా అందాయి.
ఈ సేవా కార్యక్రమాలు, ఈ దేశభక్తి, వీటికి ప్రభుత్వాల గుర్తింపు కూడా లభించినట్టుంది కదా? నెహ్రూగారు, శాస్త్రిగారు కూడా గుర్తించారని ఇందాక అన్నారు.
అవును, అది నిజంగా ఆసక్తికరమైన విషయం. 1962లో చైనాతో యుద్ధం జరిగినప్పుడు మన సైనికులకు సరిహద్దుల్లో సహాయం చేయడంలో, అలాగే ఢిల్లీ లాంటి నగరాల్లో ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో స్వయంసేవకులు చాలా క్రమశిక్షణతో పనిచేశారట.
ఓ.
అది చూసి అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఎంతగానో మెచ్చుకున్నారని, దాని ఫలితంగా 1963 రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొనమని నెహ్రూగారే స్వయంగా ఆర్ఎస్ఎస్ను ఆహ్వానించారని చెబుతారు.
పరేడ్లో పాల్గొన్నారా?
అవును, దాదాపు 3000 మంది స్వయంసేవకులు ఆ పరేడ్లో పాల్గొన్నారు. అలాగే 1965లో పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తే దానికి RSS ప్రతినిధులను కూడా పిలిచారు.
అంటే ప్రభుత్వాలు కూడా వాళ్ల సేవలను గుర్తించాయన్నమాట.
కొన్ని సందర్భాల్లో గుర్తించాయి. ఇవి సంస్థకు దొరికిన ముఖ్యమైన గుర్తింపులుగా చెప్పుకుంటారు.
ఈ సేవా కార్యక్రమాలు, ఈ క్రమశిక్షణ గల కార్యకర్తలు, ఇవన్నీ క్షేత్రస్థాయిలో ఆర్ఎస్ఎస్కి మంచి బలమిచ్చాయి. అయితే మెల్లమెల్లగా ఈ బలం కేవలం సామాజిక సేవలకే పరిమితం కాలేదు కదా, రాజకీయాల్లోకి కూడా దీని ప్రభావం పాకింది.
అవును.
అసలది ఎలా జరిగింది? మొదట్లో రాజకీయాలకు దూరంగా కేవలం సాంస్కృతిక సంస్థగానే ఉండాలని కదా వాళ్ళ ఆలోచన.
అక్కడే RSS ప్రయాణంలో ఒక ముఖ్యమైన మార్పు వచ్చింది. మొదట్లో మీరన్నట్టు హెడ్గేవార్ గారు రాజకీయాలకు, అధికారానికి దూరంగా ఉండాలి, కేవలం సాంస్కృతిక, సామాజిక పనులు చేస్తూ హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలి అని గట్టిగా నమ్మారు. ఆ సిద్ధాంతం కొంతకాలం నడిచింది. కాని దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక, ముఖ్యంగా మహాత్మాగాంధీ హత్య తర్వాత సంస్థపై నిషేధం పడటం, ఆ తర్వాత దేశంలో రాజకీయాలు మారటం, ఇవన్నీ వాళ్ల ఆలోచనలను మార్చాయి.
అంటే?
మన సిద్ధాంతాలను, మన గొంతును వినిపించడానికి ఒక రాజకీయ వేదిక కూడా అవసరం అని వాళ్ళు భావించడం మొదలుపెట్టారు. అందుకే 1951లో డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ నాయకత్వంలో భారతీయ జనసంఘ్ పార్టీ పెట్టడానికి ఒప్పుకున్నారు.
ఓ, జనసంఘ ఏర్పాటు వెనుక RSS ఉందా?
వాళ్ల ఆమోదంతోనే ఏర్పడింది. అదే జనసంఘ్ తర్వాత ఎమర్జెన్సీ టైంలో జనతా పార్టీలో కలిసిపోయి, ఆ ప్రయోగం ఫెయిల్ అయ్యాక 1980లో భారతీయ జనతా పార్టీ బీజేపీగా మళ్లీ మొదలైంది.
అంటే ఇప్పుడున్న బీజేపీ ఏర్పాటు, దాని ఎదుగుదలలో RSS పాత్ర ఖచ్చితంగా ఉందంటారా?
చాలామంది విశ్లేషకులు అదే అంటారు.
1980లో రెండే రెండు ఎంపీ సీట్లతో మొదలైన బీజేపీ ఇప్పుడు మూడుసార్లు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే దాని వెనుక క్షేత్రస్థాయిలో RSS కార్యకర్తల కృషి చాలా ఉందని చెప్తారు.
ఎలా సహాయం చేస్తారు వాళ్ళు?
ఎన్నికలప్పుడు ప్రచారం చేయడం, ఓటర్లను పోలింగ్ బూతులకు తీసుకురావడం, పార్టీకి ఎప్పటికప్పుడు కింది స్థాయి నుంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం, ఇలాంటి పనులన్నీ స్వయం సేవకులు సైలెంట్గా చేస్తారని అంటారు. మేము రాజకీయ పార్టీ కాదు, మేము సాంస్కృతిక సంస్థ మాత్రమే అని RSS పైకి చెప్తున్నా, బీజేపీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు, లీడర్లను ఎన్నుకునేటప్పుడు RSS ప్రభావం చాలా ఉంటుందని, అది బహిరంగ రహస్యమని అంటారు.
అందుకే కదా ప్రతిపక్షాలు ఎప్పుడూ ఎన్డీఏ ప్రభుత్వానికి RSS రిమోట్ కంట్రోల్ అని విమర్శిస్తుంటాయి.
అవును, ఆ విమర్శలు తరచుగా వింటూనే ఉంటాం.
మరి దీనిపై RSS ఏమంటుంది? తాము ఒత్తిడి చెయ్యమని, కేవలం సలహాలిస్తామని అంటారు కదా.
అవును, RSS నాయకత్వం అదే స్పష్టం చేస్తోంది. తాము ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదని, దేశానికి మంచి చేసే ఏ పార్టీకైనా ఏ వ్యక్తికైనా మద్దతిస్తామని చెబుతారు. బీజేపీతో తమకు కేవలం సైద్ధాంతిక సంబంధమే ఉందని, ప్రభుత్వ నిర్ణయాల్లో జోక్యం చేసుకోమని, దేశానికి సమాజానికి ఏది మంచిదో అనిపిస్తే సూచనలు మాత్రమే ఇస్తామని అంటారు.
కానీ
కానీ బీజేపీలో పెద్ద పెద్ద నాయకుల్లో చాలామంది RSS నుంచి వచ్చినవాళ్లే కావడం, ముఖ్యమైన పాలసీ విషయాల్లో రెండు సంస్థల మధ్య చర్చలు జరుగుతాయని వార్తలు రావడం, ఇవన్నీ చూస్తే ఆ సంబంధం కొంచెం సంక్లిష్టమైనదని, బయటకు కనిపించేదానికంటే లోతైనదని అనిపిస్తుంది.
సరే, ఈ వందేళ్ల ప్రయాణమంతా సాఫీగా సాగలేదని కూడా ఇందాకన్నారు. మూడుసార్లు నిషేధాన్ని ఎదుర్కొంది అన్నారు. ఇది కూడా సంస్థ చరిత్రలో ముఖ్యమైన భాగమే కదా?
అవును, చాలా ముఖ్యమైన భాగం. ఆ నిషేధాల గురించి తెలుసుకుంటే దాని చరిత్ర, దాని స్వభావం ఇంకా బాగా అర్థమవుతాయి.
చెప్పండి, మొదటిది ఎప్పుడు?
మొదటిది చాలా తీవ్రమైంది, 1948లో మహాత్మాగాంధీ హత్య జరిగిన వెంటనే.
ఎందుకు?
గాంధీని చంపిన నాథురాం గాడ్సే ఒకప్పుడు RSS సభ్యుడని ఆరోపణలొచ్చాయి. దాంతో అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్ను నిషేధించారు.
మరి RSS వాదన ఏంటి?
గాడ్సే ఎప్పుడో RSS వదిలేసి హిందూ మహాసభలో చేరాడని, గాంధీ హత్యతో మా సంస్థకు ఎలాంటి సంబంధం లేదని, తాము ఆ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నామని RSS మొదట్నుంచి చెబుతూ వస్తోంది.
నిషేధం ఎంతకాలముంది?
సుమారు 18 నెలలు. ఆ తర్వాత సంస్థ రాజకీయాలకు దూరంగా ఉంటుంది, ఒక లిఖిత రాజ్యాంగాన్ని తయారు చేసుకుంటుందని హామీ ఇచ్చాక నిషేధాన్ని ఎత్తివేశారు.
ఆసక్తికరంగా నిషేధం విధించిన సర్దార్ పటేలే తర్వాత RSS నిర్దోషి అని నెహ్రూకి ఉత్తరాలు రాశారని కూడా అంటారు కదా?
అవును, RSS ఆ విషయాన్ని ఎప్పుడూ చెబుతుంది. పటేల్ గారే తర్వాత క్లియరెన్స్ ఇచ్చారని అంటారు.
సరే, ఇది మొదటి నిషేధం. మరి రెండోది?
రెండోది 1977లో ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించినప్పుడు.
అప్పుడు చాలా సంస్థలను నిషేధించారు కదా?
అవును, అనేక ప్రతిపక్ష పార్టీలు, నాయకులతో పాటు ఆర్ఎస్ఎస్ను కూడా నిషేధించారు.
అప్పుడు ప్రజాస్వామ్యం కోసం జరిగిన పోరాటంలో జైలుకు వెళ్లిన వారిలో RSS కార్యకర్తలు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారని చెబుతారు. ఆ సంఘటన వారికి రాజకీయంగా మరింత బలాన్నిచ్చిందని కూడా అంటారు.
ఇక మూడో నిషేధం బాబ్రీ మసీదు ఘటన తర్వాత అని తెలుసు.
అవును, సరిగ్గా. 1992 డిసెంబర్ 6న అయోధ్యలో బాబ్రీ మసీదు కూల్చివేత జరిగింది కదా?
అవును.
ఆ తరువాత దేశవ్యాప్తంగా మత ఘర్షణలు జరిగే ప్రమాదం ఉందని భావించి అప్పటి పివి నరసింహరావు ప్రభుత్వం ఆర్ఎస్ఎస్తో పాటు దాని అనుబంధ సంస్థలైన విశ్వ hindu పరిషత్, విహెచ్పి, బజరంగ్ దళ్ వంటి వాటిపై కూడా నిషేధం విధించింది.
ఇది ఎంతకాలముంది?
ఇది కూడా ఎక్కువ కాలం నిలవలేదు. కొన్ని నెలలకే కోర్టు ఆ నిషేధాన్ని కొట్టేసింది.
ఇక్కడొక విషయం గమనించాలి. ఒక పక్క ప్రభుత్వాలు నిషేధిస్తున్నాయి, మరోపక్క అవే ప్రభుత్వాలకు చెందిన ప్రధానులు, అంటే నెహ్రూగారు, శాస్త్రిగారు లాంటి వాళ్లు వాళ్ల సేవలను మెచ్చుకుంటున్నారు, గుర్తిస్తున్నారు.
అవును.
ఇది కొంచెం విచిత్రంగా లేదా?
నిజమే, అదొక విరోధాభాసం లాంటిది.
మరి ఈ నిషేధాలు వచ్చిన ప్రతిసారీ సంస్థ బలపడిందా లేక బలహీనపడిందా?
చాలామంది పరిశీలకులేమంటారంటే, ఈ నిషేధాలు, ఈ అణిచివేతలు కార్యకర్తల్లో పట్టుదలను ఇంకా పెంచాయని, వాళ్ల సిద్ధాంతం మీద నమ్మకాన్ని ఇంకా బలపరిచాయని అంటారు.
అంటే వ్యతిరేకత వారిని ఇంకా దృఢంగా మార్చిందనమాట.
అవును, ప్రతి సంక్షోభాన్ని వాళ్లు తమ ఉనికిని, తమ అవసరాన్ని నిరూపించుకోవడానికి ఒక అవకాశంగా మార్చుకున్నారని చెప్పొచ్చు. ఇంకో విషయం చూడండి, ఇటీవల కాలంలో ఇంకో మార్పొచ్చింది.
ఏంటది?
ప్రభుత్వ ఉద్యోగులు RSS కార్యక్రమాల్లో పాల్గొనకూడదని 1966లో ఒక నిషేధ ఉత్తర్వు ఉండేది. దాన్ని ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది.
ఓ, అంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కూడా పాల్గొనవచ్చా?
అవును, ఇది తమపై ఉన్న ఒక అప్రజాస్వామిక ఆంక్షను తొలగించడమేనని RSS దీన్ని స్వాగతించింది.
సరే, ఇక ఇటీవల జరిగిన శతాబ్ది ఉత్సవాల విషయానికి వద్దాం. నాగ్పూర్లోని వాళ్ల హెడ్క్వార్టర్స్లో పెద్ద వేడుక జరిగింది కదా, ప్రధాని modi గారు కూడా వెళ్లారు.
అవును, ప్రధాని ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఆ సందర్భంగా ఆయనేం మాట్లాడారు?
RSS గురించి ఏమన్నారు?
ప్రధాని modi గారు తన ప్రసంగంలో RSS 100 ఏళ్ల ప్రయాణాన్ని, దేశ నిర్మాణంలో అది పోషించిన పాత్రను చాలా గొప్పగా చెప్పారు. ఎంతోమంది జీవితాలకు RSS ఒక మార్గాన్ని చూపించిందని, దేశం కోసం, సమాజం కోసం పనిచేసే కార్యకర్తలను తయారుచేసిందని అన్నారు. స్వయం సేవకుల త్యాగాలను, వాళ్లు సమాజంలోని అన్ని వర్గాల బాగుకోసం చేస్తున్న కృషిని మెచ్చుకున్నారు.
ఆ సందర్భంగా ఒక స్టాంప్, నాణెం కూడా విడుదల చేశారు కదా?
అవును, ఒక స్మారక తపాలా బిల్ల, 100 రూపాయల నాణేన్ని విడుదల చేశారు. ఆ తపాలా బిల్ల మీద 1963 రిపబ్లిక్ డే పరేడ్లో RSS మార్చ్ చేస్తున్న ఫోటో ఉంది.
ఓ, నెహ్రూగారు ఆహ్వానించినప్పుడు ఫోటోనా? అవును, అదే. ఇక నాణెం మీద భారతమాత చిత్రం ముద్రించారు. భారతమాత చిత్రంతో నాణెం విడుదల చేయడం ఇదే మొదటిసారి అని ప్రధానిగారు ప్రత్యేకంగా చెప్పారు కూడా.
అదే వేదికపై RSS చీఫ్ అంటే సర్ సంఘచాలక్ మోహన్ భగవత్ గారు కూడా మాట్లాడారు. ఆయన ప్రసంగంలో ఏమైనా ముఖ్యమైన విషయాలున్నాయా?
ఉన్నాయి. మోహన్ భగవత్ గారు ముఖ్యంగా ప్రస్తుత ప్రపంచ, దేశ పరిస్థితుల గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు.
ఏం చెప్పారు?
భారత్లో అస్థిరత తేవడానికి కొన్ని దేశీయ, విదేశీ శక్తులు ప్రయత్నిస్తున్నాయని, కానీ హింస ద్వారా ఎవరూ ఏదీ సాధించలేరని హెచ్చరించారు. మన పొరుగు దేశాలైన శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాళ్లలో ఇటీవల జరిగిన రాజకీయ మార్పులు కొంచెం ఆందోళన కలిగిస్తున్నాయని అన్నారు. ఆ దేశాలన్నీ కూడా సాంస్కృతికంగా, చారిత్రకంగా మన భారత కుటుంబంలో భాగమేనని, అక్కడ శాంతి, స్థిరత్వం ఉండటం మన దేశానికి కూడా అవసరమని నొక్కి చెప్పారు.
సంస్థ గురించేమన్నారు?
తమ లక్ష్యం కేవలం సంస్థను పెంచుకోవడం కాదని, సమాజాన్ని, దేశాన్ని శక్తివంతం చేయడమే తమ అసలు లక్ష్యమని మళ్లీ స్పష్టం చేశారు. మంచి కోసం పనిచేసే ఎవరికైనా, ఏ సంస్థకైనా RSS తోడుగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
మొత్తానికి మనం చూస్తున్న ఈ వివరాల ప్రకారం 100 ఏళ్ల క్రితం ఎక్కడో చిన్నగా మొదలైన RSS ఒక స్పష్టమైన సిద్ధాంతం, గట్టి క్రమశిక్షణ, విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేయడం, ఒక ప్రత్యేకమైన నిర్మాణం కలిగి ఉండటం, ఆ సంఘ పరివార్ ద్వారా సమాజంలో అన్ని స్థాయిల్లోకి వెళ్లడం, రాజకీయంగా కూడా గణనీయమైన ప్రభావం చూపించడం, ఇలాంటి కారణాలతో ఒక అసాధారణ శక్తిగా ఎదిగిందని చెప్పొచ్చు.
అవును.
ఇన్ని వివాదాలు, ఇన్ని నిషేధాలు వచ్చినా వాళ్ల దారిలో వాళ్లు వెళ్తూనే ఉన్నారు.
నిజమే. RSS ప్రస్థానం ఆధునిక భారతదేశ చరిత్రలో, ముఖ్యంగా సామాజిక, రాజకీయ చరిత్రలో ఒక విడదీయలేని భాగం. దాని సిద్ధాంతాలు, పనులు, దాని ప్రభావం గురించి రకరకాల అభిప్రాయాలు ఉండొచ్చు. కొందరు సమర్థించవచ్చు, కొందరు విమర్శించవచ్చు.
అవును.
కానీ భారత సమాజంపై, రాజకీయాలపై దాని ముద్ర మాత్రం చాలా లోతైనది, సంక్లిష్టమైనది. ఆ సంఘ పరివార ద్వారా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న నెట్వర్క్, వాళ్ల కార్యకర్తల నిబద్ధత, ఇవే దానిని ఒక ప్రత్యేకమైన, శక్తివంతమైన వ్యవస్థగా నిలబెట్టాయి.
సంస్థ కంటే సమాజానికే అధికారం ఇవ్వడమే తమ లక్ష్యమని RSS చెప్తోంది గదా. ఈ 100 ఏళ్ల అనుభవంతో, ఈ సిద్ధాంతంతో, ఇంత పెద్ద కార్యకర్తల బలంతో భవిష్యత్తులో భారతదేశాన్ని ఏ దిశగా నడిపించడంలో ఇది పాత్ర పోషిస్తుందో చూడాలి.
అవును.
వారి నేషన్ ఫస్ట్ నినాదం, దేశం కోసం పనిచేసే వ్యక్తులను తయారు చేస్తామనడం, ఇవన్నీ రాబోయే కాలంలో ఎలాంటి మార్పునకు కారణమవుతాయో అనేది ఆలోచించాల్సిన విషయమే.